చేయాలని ప్రియమానదాశ తీరాయనే యేసయ్యా నామది కోరెనే. హల్లెలూయా. ఏంటి మన కోరిక? ఈ సంవత్సరం పది ఎకరాలు కొనాలి, కిలోన్నర బంగారం కొనాలి, మూడు అంతస్తులు కట్టాలి. ఏంటి మన కోరిక? ఆ కుక్క కోరిక ఏంటి? దొంగోడు వచ్చాడు, జామ చెట్టు మీద ఉన్నాడు, దొంగోడిని పట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడేమో గొలుసు కట్టుంది, లేకపోతే చెట్టు దగ్గరికి వెళ్ళిపోయేది. గొలుసు ఊడితే పట్టేస్తాం. కొన్ని బంధకాలు, ఈ శరీర బంధకాలు ఉన్నాయి, ఇవి తెగుతాయి. ఖచ్చితంగా దొంగని క్యాచ్ చేస్తాం. ఆ దొంగ దొంగ కాదు కానీ దొంగ లాంటి నా ప్రభువు. దేవునికి స్తోత్రం. అందుకే మనం దర్శనముతో మొరగాలి. చేయండి రా క్రిస్మస్ పండుగ చేయండి, చేయండి రా గుడ్ ఫ్రైడే చేయండి, పెట్టండి రా భోజనాలు. ఆడు ఏం పెట్టా ఏం పెట్టాడా? ఆడు చికెన్ పెట్టాడా? మనం పోతున్నాం పోతాం. వాడెట్ట పెడుతున్నాడు, నువ్వెట్ట పెడుతున్నావు చూసుకో. నువ్వు ఆడి దగ్గరికి వెళ్ళి ఈడి దగ్గరికి వెళ్ళి చందాలు వసూలు చేసి భోజనాలు పెడుతున్నావు, భోజనాలు పెడుతున్నాడే రావాలి మీరు కూడా. కానీ అపోస్తులు పెట్టే భోజనాలు ఎలాగో తెలుసా? విశ్వాసంతో ఆయన తట్టు చూస్తే, అక్కడికి వస్తే, ప్రార్థన చేస్తే, వస్తే పెట్టేది అపోస్తులు. నేను మీకు పెట్టే భోజనం అలానే ఎవరు నాకు రూపాయి అడగల. హైదరాబాద్ వాళ్ళు కానీ ఇక్కడ వాళ్ళని కానీ, హైదరాబాద్ వాళ్ళు కూడా ఉన్నారు సంఘంలో కానీ ఎక్కడన్నా కానీ నేను ఒక పది రూపాయలు ఇవ్వండి అని అడిగానే అడగను. సమ ఎంతమందికైనా పెట్టడానికి విశ్వాసంతో ఆయన ఇస్తేనే పెడతాను. నా సొమ్ము ఏం లేదు, నేను అన్నీ వదిలేసి వచ్చా. ఉద్యోగం వదిలే, ఇల్లు వదిలే, మొత్తం బంగారం వదిలేసి అన్నీ వదిలేసి వచ్చిన. ఏ సమస్యనైనా ఎదిరించాలంటే సంఘంలో నాకు అపోస్తులతో ఐక్యత ఉంది. దేవునికి స్తోత్రం. ఆ పెనవేయబడిన బంధం నాకుంది. దేవునికి స్తోత్రం. ఆ అపోస్తుల ప్రతిష్టలో దేవుని కృప ద్వారా ఆయన నిలబెట్టాడు. ఆ బోధలో, ఆ సహవాసంలో, ఆ రొట్టె విరుచుటలో, ఆ ప్రార్థనలో ఎడతెగక ఉంటే మన ఎదుట ఏ సమస్య అయినా దేవునికి స్తోత్రం.
పెద్ద సింహం వస్తుందంట అటు నుంచి. సింహం ఈయన అడవిలో వెళ్తున్నాడు, ఈయన దాసుడు. Praise Lord. ఈయన చూసి తినటానికి దగ్గరకు వచ్చేస్తుంది. Praise Lord. చెప్పరేంటి? అది వస్తుంది. ఇప్పుడు ఈయన ఏం చేయాలి? పరిగెత్తి ఏదో ఒకటి చెట్టు ఎక్కాలి. అలా అనిపించడా? నీతిమంతుడు సింహం వలె వచ్చేది అవతల సింహమే. ఇప్పుడు ఈయనెవరో? సింహం. నీతిమంతుడు సింహమే కదా. ఏయ్, సింహం వెనక్కి తిరగదు, అది అటు నుంచి వస్తుంది. అది గర్జించు సింహం, ఇది ఇటు నుంచి వస్తున్నాడు. అది అంత దగ్గరలోకి వచ్చేస్తుంది. ఏయ్! అన్న. నా పేరు యేసు దాస్. ఏసుకుంటే ఏసుకో, తీసుకుంటే తీసుకో అన్నాడంట. దేవుని స్తోత్రం. ఓరిని, అది వెనక తిరిగి ఒకటే పరుగు. ఏం సింహం గొప్పదే, నన్ను చూసి కూడా అట్లా పరిగెత్తున్నాయా? మనం చూసి దయ్యపాత్మలు అలా పరిగెత్తాలి. దేవుని స్తోత్రం. పాతాళలోక ద్వారములో ఈ బోధ మనకు అవసరమా అవసరం లేదా? ఏదో ఒకటి చెప్పండి. అయ్యా రేపు చెప్తాంలే. ఒకసారి లేచి నిలబడి రేపు చెప్పండి. అందరూ లేచి నిలబడి ప్రార్థన చేసి ముగించేసుకుంటాం. అందరూ లేచి నిలబడి చేతులు పైకెత్తి, నా అసలు ఉన్నాయా లేవా సమస్యలు? అది చెప్పు ముందు. సమస్య తీరితే చేతులు ఎత్తొద్దు, సమస్య తీరకపోతే చేతులు ఎత్తు. సమస్యకు పరిష్కారం కావాలంటే సంఘములో ఐక్యపరచబడాలి, అపోస్తులతో కలవాలి, మూలరాయితో కలిసిన అపోస్తులతో కలవాలి, త్యాగ జీవితం కలిగిన పరిశుద్ధులతో కలవాలి, వారి బోధలో నిలబడాలి, వారి సహవాసంలో నిలబడాలి, వారి కలి వారితో కలిసి ప్రార్థనలో నిలబడాలి, వారి రొట్టె విరుచుటలో నిలబడాలి. చేతులు ఎత్తుదాం, బాగా చేతులు పైకి ఎత్తుదాం. ప్రభా, పరిశుద్ధ సంఘముగా నన్ను కట్టండి, ఆత్మ సంబంధమైన మందిరముగా నన్ను కట్టండి. నా సమస్యలన్నీ తొలగిపోవాలి. ఎలాంటి తుఫాన్లు వచ్చినా, సుడిగాళ్ళు వచ్చినా, పెనుగాళ్ళు వచ్చినా, ఎలాంటి రోగాలు వచ్చినా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి శత్రువు నా మీదకి వచ్చినా వాటిపై జయం పొందాలంటే నన్ను కట్టండి అని చేతులు పైకెత్తి ఒక చిన్న తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధ దేవా, మాకు సహాయం చేయండి. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. నోరు తెరిచి ప్రార్థన చేస్తూ ఉండండి.
స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ మొదటి రోజు సాయంకాలం నాయన కూటాన్ని మీరు ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించినందుకై స్తోత్రాలు నాయన. ప్రతిష్ఠితులైన మీ దైవజనులను మరుగుపరిచి ఈ రాత్రి ప్రభా నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అగాధంలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నానని ప్రభా కీర్తనకారుని ద్వారా ఈరోజు మీరు మాతో మాట్లాడినారు. అయ్యా, మనుషులు అనేవారు నాయన అనేక సమస్యల్లో, అగాధాలు లాంటి సమస్యల్లో పడిపోయి నాయన, అప్పుల్లో, అనారోగ్యాల్లో నాయన, జయించలేని సమస్యల్లో పడి అయ్యా అగాధాల్లో నుండి మొరపెట్టుచున్న అనుభవాలు ఈరోజు మా ముందు పెట్టి మీరు మాతో మాట్లాడినారు ప్రభా. నాయన మీకు స్తోత్రాలు. రాజులు లాంటి వారికి కూడా ఎన్నో సమస్యలు ఎదురైనప్పుడు నాయన నీ వైపు చూశారు ప్రభా. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట ఎలా కనిపెడుతున్నారో వారికంటే ఎక్కువగా ప్రభా కీర్తనకారుడు తనకున్న సమస్యల్లో, శోధనలో, బాధల్లో నాయన అగాధ పరిస్థితుల మధ్యలో ప్రభా నీ కొరకు కనిపెట్టినాడు నాయన. మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, దోషములు లక్ష్య పెడితే ఎవడు నీ యొద్ద నిలవలేడు ప్రభా. అయినను నీ యొద్ద క్షమాపణ ఉంది నాయన. అయ్యా, నీ దగ్గర విడుదల ఉంది నాయన, నీ దగ్గర సమాధానం ఉంది నాయన, నీ దగ్గర సంతోషం ఉంది నాయన. నీవు ఏదైనా చేయగలిగిన దేవుడవు నాయన. అయ్యా, నువ్వు చేస్తావనే నాయన ప్రతి ఒక్కరు నీ వైపు చూస్తున్నారు నాయన. ఈ రోజు నాయన నీ సన్నిధికి వచ్చిన మేము కూడా నాయన ఎన్నో సమస్యల్లో నుండి నాయన నీ తట్టు మా కన్నులెత్తుతున్నాము నాయన. ఈ రాత్రి మీరు అద్భుతాలు చేయుదురుగాక, ఈ రాత్రి మీరు ఆశ్చర్య కార్యం జరిగించుదురుగాక నాయన. యోన ప్రార్థించినప్పుడు అతని ప్రార్థన విన్నారు నాయన. దావీదు ఇరుకులో ఉన్నప్పుడు నాయన, అగాధ నిల్వనీయని అగాధంలో ఇరుకపోయినప్పుడు, అనేక సమస్యల శోధనలో పడినప్పుడు నాయన నీ వైపు చూసి విడుదల పొందుకున్నట్టుగా మేము చూస్తున్నాం ప్రభు. నాయన, ఈ రాత్రి నీ వైపు చూస్తున్నాము నాయన. ఎలాంటి సమస్య అయినా ప్రభు, ఎలాంటి అప్పు అయినా నాయన, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులైనా, ఎలాంటి అనారోగ్య సమస్యలైనా ప్రభు, మీరు మాత్రమే విడిపించే దేవుడవు నాయన. మీరు మాత్రమే రక్షించే దేవుడవు నాయన. మీరు మాత్రమే ప్రార్థనలు ఆలకించే దేవుడవు నాయన. ప్రతి బంధకాల్లో నుండి విడుదలిచ్చే దేవుడవు నాయన. ఈ రాత్రి మాతో ఉన్నావని నాయన నీ దైవజనుల ద్వారా మాట్లాడినారు. అంత మాత్రమే కాదు నాయన, ఆయన నేను నా సంఘమును.
కట్టదును, దాని యొక్క పాతాళలోక ద్వారాలు నిలవనేరవని నాయన మీరు మాతో మాట్లాడినారు. సంఘముగా మేము కట్టబడినప్పుడు పాతాళలోక ద్వారాలు నిలవనేరవని, మాకున్న బంధకాలు తెగిపోతాయని, మా ప్రార్థనలకు జవాబులు దొరుకుతాయని నాయన. అయ్యా మా సమస్యల నుండి మాకు విడుదల దొరుకుతుందని నాయన ఈ రాత్రి మీరు మాతో మాట్లాడినారు. సంఘముగా మేము కట్టబడాలంటే మూలరాయి అయిన మీరుండాలి నాయన. అయ్యా నాయన, అపోస్తులనే ప్రవక్తలనే పునాది రాళ్ళు ఉండాలి. వాటి మీద సజీవ రాళ్ళగా మేము కట్టబడినప్పుడు నాయన పాతాళలోక ద్వారాలు ఓడిపోతాయి, అపజయ పాలై మాకు జయాన్ని ఇస్తాయని ప్రభు ఈరోజు మాతో మాట్లాడినారు. నాయన మీరు త్యాగశీలిగా మూలరాయిగా సంఘానికి వేయబడ్డారు. అయ్యా నాయన, పునాది రాళ్ళుగా అపోస్తులు త్యాగశీలుగా ఉన్నారు నాయన. అలాంటి అపోస్తులతో నాయన అయినా నాయన మీకు స్తోత్రాలు. ఐక్యపరచబడిన వారమై నాయన, అపోస్తులతో సహవాసం కలిగిన వారమై ప్రభా వాళ్ళ మీద నాయన మేము నాయన మేము కట్టబడినప్పుడు తండ్రి, సంఘముగా మేము కట్టబడినప్పుడు నాయన ప్రతి సమస్య నుంచి మీరు విడుదల ఇవ్వబోతున్నారు. ఒకవేళ నాయన మా పునాది సరిగా లేకపోతే నాయన ఈరోజు సరి చేసుకునే కృప దయచేయండి. దైవజనుడైన ఏలియా బలిపీఠాన్ని పన్నెండు రాళ్లతో కట్టినప్పుడు దాన్ని సరిచేసి కట్టినప్పుడు నాయన ప్రార్థన చేస్తుండగా అగ్ని దిగివచ్చినట్టుగా ఈరోజు మా జీవితాలు, మా పునాది అయ్యా అపోస్తులతో మాకున్న ఐక్యతను మేము సరి చేసుకొని నాయన ఈ రాత్రే ప్రార్థన చేస్తుండగా మీ బలమైన అగ్ని మా మీద దిగునుగాక, మీ బలమైన అభిషేకం దిగునుగాక, బలమైన కార్యాలు జరుగునుగాక, మీ నామం మహిమపరచబడునుగాక, మా ద్వారా మీ నామం ఘనపరచబడునుగాక. ఇంకను బలమైన గొప్ప కార్యాలు, శక్తివంతమైన కార్యాలు నాయన నా జీవితంలో, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో మీరు జరిగించండి. ఈ మొదటి దినం జరిగించిన కూటాల కొరకై స్తోత్ర. రేపు ఉదయకాలం నాయన సాయంకాలం జరుగుతున్న కూటాలని కూడా అద్భుతంగా ఆశ్చర్యకరంగా జరిగించి నీ నామానికి మాత్రమే మహిమను తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి.